ఎర్ర జెండెర్ర జెండెనీయలో, ఎర్రెర్రని జెండెనీయలో,
ఎర్ర జెండెర్ర జెండెనీయలో, ఎర్రెర్రని జెండెనీయలో,
ఎర్ర జెండెర్ర జెండెనీయలో, ఎర్రెర్రని జెండెనీయలో,
ఎర్ర జెండెర్ర జెండెనీయలో, ఎర్రెర్రని జెండెనీయలో.
అరే అన్నలు అన్నాల నీయలో, మన ఎన్నెల కోనాల నీయలో,
అన్నలు అన్నాల నీయలో, మన ఎన్నెల కోనాల నీయలో.
తూర్పు దిక్కున నీయలో, మన సూర్యుడు కుంకిండనీయలో,
తూర్పు దిక్కున నీయలో, మన సూర్యుడు నీయలో.
ప్రజల మధ్యన నీయలో, మన అన్నలు నిలిచారనీయలో,
ప్రజల మధ్యన నీయలో, మన అన్నలు నిలిచారనీయలో.
ఎర్ర జెండెర్ర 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 జెండెర్ర
జెండెర్ర జెండెనీయలో, ఎర్రెర్రని జెండెనీయలో, నీయలో, ఎర్రెర్రని జెండెనీయలో.
అరే ఆగదు ఆగాదనీయలో, పోరాటమాగాదనీయలో,
ఆగదు ఆగాదనీయలో, పోరాటమాగాదనీయలో.
పోరు మార్గములనీయలో, మరి నువ్వు నేను ఎనీయలో,
పోరు మార్గమెనీయలో, మరి నువ్వు నేను ఎనీయలో.
కలిసే పోదామెనీయలో, మరి నడిసే పోదామెనీయలో,
కలిసే పోదామెనీయలో, మరి నడిసే పోదామెనీయలో,
మరి నడిసే పోదామెనీయలో,
నడిసే పోదామెనీయలో,
నడిసే పోదామెనీయలో,
నడిసే పోదామెనీయలో.
IFTU IFTU జిందాబాద్,
IFTU జిందాబాద్,
IFTU IFTU జిందాబాద్,
IFTU జిందాబాద్,
IFTU IFTU జిందాబాద్,
IFTU జిందాబాద్,
IFTU IFTU జిందాబాద్, IFTU జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, IFTU జిందాబాద్, IFTU జిందాబాద్, IFTU జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్,
IFTU జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, IFTU జిందాబాద్.
అణగారిన కార్మిక బతుకుల్లో మార్పు కోసమై పురోగమించి,
మార్పు కోసమై పురోగమించి, మార్పు కోసమై పురోగమించి,
పనికి తగ్గ ప్రతిఫలము కోసమై సాగను సాగను విప్లవ శక్తి,
సాగను సాగను విప్లవ శక్తి,
ఇటు
జిందాబాద్, IFTU జిందాబాద్, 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 IFTU జిందాబాద్, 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 IFTU జిందాబాద్.
సామ్రాజ్యవాద దోపిడి, తలారి బూర్జువాల దోపిడి,
తలారి బూర్జువాల దోపిడి, బూర్జువాల దోపిడి,
తలారి సామ్రాజ్యవాద దోపిడి, తలారి బూర్జువాల దోపిడి,
తలారి బూర్జువాల దోపిడి, బూర్జువాల దోపిడి.
తలారి ఇంకెన్నాళ్ళని రంకెలు వేస్తూ సాగను సాగను విప్లవ శక్తి,
సాగను సాగను విప్లవ శక్తి, జిందాబాద్, IFTU జిందాబాద్, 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 IFTU జిందాబాద్, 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 IFTU జిందాబాద్.
ఇటు ఇటు రైతులు జరిపే భూ పోరాటం, పీడిత లోకపు విప్లవోద్యమం,
పీడిత లోకపు విప్లవోద్యమం, పీడిత లోకపు విప్లవోద్యమం.
అండగా నిలిచి ముందుకు నడుపు సాగను సాగను విప్లవ శక్తి,
సాగను సాగను విప్లవ శక్తి, జిందాబాద్, IFTU జిందాబాద్, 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 IFTU జిందాబాద్, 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 IFTU జిందాబాద్, జిందాబాద్, IFTU జిందాబాద్, IFTU జిందాబాద్.
ఇటు ఇటు IFTU ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, పోరాడితే పోయేది లేదు, పోరాడితే పోయేది లేదు. చికాగో అమర వీరులకు, చికాగో అమర వీరులకు, మేడే అమర వీరులకు, సాధిస్తాం మేడే అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం మేడే అమర వీరుల ఆశయాలను. పోరాడదాం ఎనిమిది గంటల పనిదినం కోసం, పోరాడదాం ఎనిమిది గంటల పనిదినం కోసం. నశించాలి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు. పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా.
మన ప్రవీణ్ అన్న చేతుల మీదకి జెండా ఆవిష్కరణ చేయాలని కోరుకుంటున్నాను.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
కార్మికుల ఐక్యత.
May Day May Day May Day. నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్.
మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్,
కొంచెం ఇటు రండి, కొంచెం అన్న అన్న కొంచెం ఇటు. అరే నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్, నేడే మేడే
నోయ్, ఈనాడే మేడే నోయ్.
అరే ఎర్రటి రక్తం చిందిన రోజు, ఎరుపు జెండా సృష్టించిన రోజు, రోజు ఎర్రటి రక్తం చిందిన రోజు, ఎరుపు జెండా సృష్టించిన రోజు, నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్. అరే హక్కులన్నీ పోరాటము ద్వారా దక్కుతాయని చాటిన రోజు, హక్కుతాయని చాటిన రోజు.
ముప్పై ఎనిమిదవ మేడే సందర్భంగా ఈరోజు వివిధ అడ్డాలలో ఎగిరేసి రాధిక అడ్డకాడికి వచ్చినాము. ఈ మేడే జెండా అంటే చికాగో నగరంలో ఎనిమిది గంటల పందినాల గురించి కొట్లాడి కొట్లాడంగా కొట్లాడంగా ఐదుగురు అమరత్వం పొందితే వాళ్ళ రక్తంలోనే ముంచిన ఎర్ర జెండా ఇది. ఈ ఎర్ర జెండాని ప్రపంచవ్యాప్తంగా మేడే మే ఫస్ట్ ఒకటో తారీఖున ప్రపంచ వ్యాప్తంగా అన్ని దేశాలల్లో ఈ మేడే జెండాలు ఎగురుతుంటాయి. వీడు ఇప్పుడు కూడా మన దేశంలో కూడా మన రాష్ట్రంలో కూడా వివిధ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎగిరేస్తుర్రు, బీజేపీ వాళ్ళు ఎగిరేస్తుర్రు, టీడీపీ వాళ్ళు ఎగిరేస్తారు, టీఆర్ఎస్ వాళ్ళు ఎగిరేస్తారు. వాళ్ళు మేడే స్ఫూర్తి వాళ్ళకి తెలియదు, అయినా వాళ్ళ రాజకీయ పప్ప పప్పం గడుపుకోవడానికి వాళ్ళు మేడే జెండాలు ఎగిరేస్తారు. మనం అట్లా కాదు, మనం కార్మికులం.
నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ దేశంలో లేదు ఈ ప్రపంచంలో ప్రపంచంలో రెండు వందల ముప్పై రెండు దేశాలు ఉన్నాయి ప్రపంచంలో. ఈ రెండు వందల ముప్పై రెండు దేశాలలో ఈరోజు మేడే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇది ప్రపంచానికి సంబంధించినటువంటి జెండా ఆవిష్కరణ. ప్రపంచంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, ఈ భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, భారతదేశంలో నలభై కోట్ల మంది శ్రమజీవులు శ్రమ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ శ్రమజీవుల కోసం నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం, అంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు అయితే, స్వతంత్రం రాకముందుకు బ్రిటిషోని కాలంలోనే ఈ దేశానికి ఎనిమిది గంటల పనిదినం వచ్చింది. యూనియన్లు నిర్మించుకునేటువంటి, యూనియన్లు ఏర్పాటు చేసుకునేటువంటి ఒక చట్టం పంతొమ్మిది వందల ఇరవైలో వచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో వేతనాల చెల్లింపు చట్టం వచ్చింది. ఇట్లా ఇప్పటికీ నలభై నాలుగు కార్మిక చట్టాలు కార్మిక వర్గం కోసం ఈ దేశంలో చట్టాలు ఉన్నాయి. స్వతంత్రం రాకముందుకే చట్టాలు వస్తే ఎనిమిది గంటల పనిదినం ఆ రోజు మనం సాధించుకుంటే, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి వాళ్ళు, ఈ ప్రజలకు, ఈ కార్మిక వర్గానికి రక్షణగా ఉండాల్సినటువంటి ఈ ప్రభుత్వాలు ఈరోజు ఏ స్థాయికి పోయిందంటే రోజుకు పన్నెండు గంటల డ్యూటీ చేయాలి, ఎనిమిది గంటల పనిదినం ఈ దేశంలో వర్తించదు. ఒకప్పుడు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేశారు ఆ రోజుల్లో, ఇప్పుడు కూడా అలాగే పనిచేయండి. ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో, ఈ దేశంలో ఎవరైతే కార్పొరేట్ సంస్థలు ఉన్నారో, ఈ దేశంలో ఎవరైతే విదేశాల నుంచి ఈ భారతదేశానికి వచ్చి పెట్టుబడి పెట్టుబడులు పెడుతున్నటువంటి సామ్రాజ్యవాద దేశాలు ఉన్నాయో ఆ దేశాలకు ఈ దేశంలో ఉన్నటువంటి అదానీ, అంబానీ, టాటా, బిర్లా లాంటి ఎవరైతే కార్పొరేట్ సంస్థలు ఉన్నారో ఆ కార్పొరేట్ సంస్థల కోసం ఈ దేశంలో ఉన్నటువంటి చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి పడేశారు. వాళ్ళ యజమాన్యాలకు అనుకూలంగా కార్పొరేట్ లాభాల కోసం ఇలా చట్టాలన్నీ కూడా తీసివేసి వాళ్ళ చెంతన పెట్టినటువంటి పరిస్థితి భారతదేశంలో ఉన్నది. అంటే బీజేపీ పార్టీ ప్రధానంగా దేశంలో అనేక పార్టీలు రాజ్యమేలాయి మనకు తెలుసు. ఇలా బీజేపీ పార్టీ పది సంవత్సరాలకెళ్ళి ఈ భారతదేశాన్ని పాలిస్తున్నది. ఇది చెప్తున్నది, ఈ చట్టాలు అనేటువంటివి యజమానులకు ఉండాలి కానీ కార్మికులకు ఎందుకుంటాయి? కార్మికులు పని చేయడానికే ఉన్నారు, యజమానులకు సంపాదించి పెట్టడానికే ఉన్నారు. మీరు సంపాదించాలి, వాళ్ళు లాభాలు పొందాలి అని చెప్పేటువంటి ఇలా నరేంద్ర మోడీ ఇలా దేశంలో కార్మిక చట్టాలను రద్దు చేయడమే కాదు, వ్యవసాయ రంగంలో కూడా కార్పొరేట్ వ్యవస్థను తీసుకొచ్చేసి రైతులకు వ్యతిరేకంగా రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి ఇలా భారతదేశం మీద రుద్దుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసం ఇలా మన సంఘం చెప్తున్నది, ఈ బీజేపీ పార్టీ ఈ దేశంలో ఒక మతోన్మాదాన్ని రగిలిస్తున్నది, మతాల మధ్యన చిచ్చులు పెడతా ఉన్నది, కార్పొరేట్ సంస్థల జేబులు నింపుతున్నది. ఇలా ఈ బీజేపీ పార్టీ కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నది. కనుక ఈ బీజేపీ పార్టీని ఈ దేశంలో ఇలాగే కొనసాగిస్తే కార్మిక హక్కులు ఉండవు రాబోయే రోజుల్లో. మీ అందరికీ తెలుసు, ఈ దేశానికి భారత రాజ్యాంగం ఉన్నది, రాజ్యాంగం రాసిన నిర్మాతలు ఉన్నారు, ఉన్నారా లేదా? ఇలా మరి అటువంటి భారతదేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగ స్థానంలో ఏం చట్టం రాబోతున్నది?
మనుధర్మ చట్టం రాబోతున్నది. ఈసారి మూడవసారి నరేంద్ర మోడీ గెలిస్తే రాజ్యాంగం పోయి మనుధర్మశాస్త్రం వస్తుంది. ఈ మనుధర్మశాస్త్రం ఏం చెప్తున్నది? వర్ణ వ్యవస్థ గురించి చెప్తా ఉన్నది. అంటే ఈ దేశంలో వర్ణాలున్నాయి. ఒకటి బ్రాహ్మణులు, రెండవది క్షత్రియులు, మూడవది వైశ్యులు, నాలుగవది శూద్రులు. అంటే శ్రమ చేసేటువంటి నూటికి ఎనభై శాతం మంది ఉన్నటువంటి ఎవరైతే శూద్రులు ఉన్నారో వీళ్ళందరూ శ్రమ చేయడానికి మాత్రమే ఉన్నారు అని చెప్పి రెండు వేల సంవత్సరాల క్రితం మానవ జీవన విధానం ఎలా కొనసాగిందో, రెండు వేల సంవత్సరాల క్రితం ఎట్లయితే ఉన్నదో అటువంటి పరిస్థితిలోకి నెట్టబోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కనుక చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. నేను అనుకోవచ్చు రెడ్లు, నేను అనుకోవచ్చు కోమట్లు, నేను అనుకోవచ్చు బ్రాహ్మణులు, వీళ్ళందరూ శ్రమ చేస్తున్నటువంటి వాళ్ళే. ఇలా మన దాంట్లో ఆటో నడుపుతున్న దాంట్లో అనేక రకాల మతస్థులు ఉన్నారు, అనేక రకాల కులాలు ఉన్నారు. అందరం కలగలిపితే మన కులం ఏంటిది? ఆటో డ్రైవర్ల కులం. మనం ఆటో మీద శ్రమ చేసి వచ్చిన డబ్బులు తీసుకొని పెళ్ళం పిల్లల్ని పోషించుకుంటున్నాం. మనకి ఏం కులాలు ఉన్నాయి? కులాలు పోయినటువంటి కాలం పోయింది. కులాలంటేనే కుళ్ళు, మతం అంటేనే మత్తు. ఆ మత్తులో ఏం చేస్తామో అర్థం కానటువంటి పరిస్థితి. కనుక నరేంద్ర మోడీ మళ్ళీ ఇలా దేశంలో నిప్పు పెట్టేటువంటి పరిస్థితి తెస్తా ఉన్నాడు. ముస్లింల మీద వ్యతిరేకత, క్రిస్టియన్ల మీద వ్యతిరేకత, కమ్యూనిస్టుల మీద వ్యతిరేకత, మరి ఏం చేయాలని చెప్పేసి అనుకుంటున్నాడు. కనుక ఇవాళ నరేంద్ర మోడీ ఏం చేస్తుండో మన అందరికి తెలుసు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ దేశానికి స్వతంత్రం రాకముందుకు స్వతంత్రం రాకముందుకు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాడు ఏలిండు అని చెప్పేసి మనం వింటున్నామా లేదా? ఆ బ్రిటిష్ వాడు ఏలుతున్నటువంటి కాలంలో మరి ఈ దేశంలో ఎన్ని రాజ్యాలుండే? ఐదు వందల అరవై సంస్థానాలు ఉన్నాయి. ఐదు వందల అరవై సంస్థానాలు, దేశాలు, చిన్న చిన్న రాజ్యాలు. ఇక్కడ నవాబుల రాజ్యం కూడా ఉంది కదా, అట్లాగే బాబర్ అక్బర్ పాలన కొనసాగింది కదా. భారతదేశంలో ఐదు వందల అరవై రాజ్యాలు ఉన్నటువంటి ఆ రాజ్యంలో బ్రిటిష్ వాడు ఏలిండు. దాన్నే బ్రిటిష్ ఇండియా అని చెప్పి అన్నారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే పాకిస్తాన్కు ఉన్నటువంటి వాళ్ళు పాకిస్తాన్ అట్లా విభజన జరిగింది. ఈ భారతదేశాన్ని పాలించుకుంటాం. ఇక్కడ సెక్యులర్ దేశం, ఇక్కడ అనేక మతాలు వాళ్ళు ఉన్నారు, అనేక కులాలు ఉన్నాయి, అనేక భాషలు ఉన్నాయి, అనేక యాసలు ఉన్నాయి, అనేక తిండిలో కట్టులో బొట్టులో తేడాలున్నాయి. అందరం కలదీసి భారత రాజ్యాంగం రాసుకున్నాం, అందరికీ సమానమైనటువంటి హక్కుల గురించి రాసుకున్నాం. కానీ ఇలా ఇలా చెప్తున్నాడు, ఈ దేశం ఇలా మెజార్టీ హిందువులే ఉన్నారు కాబట్టి ఇది హిందూ దేశం కావాలంటున్నాడు. మంచిదే, హిందువుల దేశం అయితే ఏమవుతుంది? హిందువుల అందరి సమస్యల పరిష్కారం అవుతాయా? హిందువులందరూ సమానంగా ఉంటారా? మాల మాదిగోళ్ళు గుళ్ళలో పోగలుగుతారా? సాకల మంగళలు ఇలా బ్రాహ్మణుని దగ్గర ఒక కోమటాయిన దగ్గర పోయి కూర్చోగలుగుతారా? అసమానతలు ఉన్నటువంటి ఈ దేశంలో సమానత లేదు. సమానత కావాలంటే అది ఒక్కటే, అది మార్క్సిజం మాత్రమే చేస్తుంది, అది కమ్యూనిజం మాత్రమే చేస్తుంది. ఇలా అందరం కూర్చున్నాం, సమానంగా కూర్చుంటున్నాం, సమానంగా మాట్లాడుకుంటున్నాం. కనుక ఈ దేశంలో నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా మనం ఉద్యమించాలి. ఎట్టి పరిస్థితులలో ఈసారి మూడోసారి ఎన్నికలలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వస్తే మేడే కూడా మనం జరుపుకోలేం, గుర్తుపెట్టుకోవాలి. మేడే జెండాకు వ్యతిరేకం బీజేపీ పార్టీ. బిఎంఎస్ యూనియన్ గురించి మీకు తెలుసు కదా, ఆటో రంగంలో బిఎంఎస్ కూడా ఉంది కదా. ఇవాళ వాళ్ళు ఎవరు జెండాలు ఎగరేయరు. దేశంలో ఎక్కువ కార్మిక వర్గాన్ని కూడగట్టింది ఎవరు? బీజేపీ పార్టీనే, బిఎంఎస్. దాని తర్వాత ఐఎన్టీయూసీ, కాంగ్రెస్. వీళ్ళ కిందనే మొత్తం కార్మిక వర్గం ఉన్నారు, బానిసల్లాగా అర్థం చేసుకోకుండా ఉన్నారు. కనుక ఇదంతా మారాలి. ఈ దేశం అంతా సెక్యులర్ దేశం, అందరం కలిసి జీవించేటువంటి ఈ దేశంలో కులాలు మతాలు ఉండరాదు. దానికి మనం అనుకూలంగా ఇలా కులానికి వ్యతిరేకంగా మతాలకు వ్యతిరేకంగా అందరం కలగలిసి ఉండాలి ఈ భారతదేశం. అటువంటి రాజ్యాంగాన్ని తప్పుదోవ పట్టిస్తుంది బీజేపీ. వాళ్ళ మాటలలో చేతలలో మొత్తం మోసం తప్ప మరొకటి లేదు. సోషల్ మీడియా ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేసి యూట్యూబ్లలో లేకపోతే ఫేస్బుక్లలో వాట్సాప్లలో ఒక విష ప్రయోగాన్ని ప్రయోగిస్తున్నారు ఈ ప్రజల మీద. కనుక ఇలా బీజేపీ మతోన్మతానికి వ్యతిరేకంగా ఉద్యమించమని చెప్పి మన ఐఎఫ్టీ పిలుపునిస్తున్నది. ఎనిమిది గంటల పని దినం కాదు, ఈ దేశంలో నాలుగు గంటలు పని చేస్తే అందరికీ సరిపోయినటువంటి అన్ని వస్తాయి. ఇలా అర్థం చేసుకోవాలి. ఇలా భారత ప్రజలకు కావాల్సింది ఏంది? వైద్యం కావాలి, విద్య కావాలి, వస్తువులు కావాలి. ఇలా నువ్వు ఏ మాటలోకి పోయి చూడండి, విపరీతమైనటువంటి వస్తువులు ఉన్నాయా లేదా, బట్టలు ఉన్నాయా లేదా, గుడ్డలు ఉన్నాయా లేదా, అన్నీ ఉన్నాయి. కానీ చేతిలో పైసలు మాత్రమే లేవు. అంటే వస్తువు సాధన ఏదైతే రూపాయి కరెన్సీ ఉందో, ఈ కరెన్సీ ఎవరి దగ్గర మూలుగుతున్నదంటే ఆదాని అంబానీ దగ్గర మూలుగుతున్నది. భారతదేశంలోని సంపద అంతా కూడా వాళ్ళ దగ్గరే ఉన్నది. కనుక వాళ్ళ దగ్గర ఎందుకున్నది? నరేంద్ర మోడీ వాళ్ళని పెద్దోళ్ళని చేస్తా ఉన్నాడు. అలా కావాల్సినటువంటి పార్టీ ఫండు వందల వేల కోట్ల రూపాయలను ఇచ్చేసి ఇలా వాళ్ళకు సేవ చేసేటువంటిగా ఇలా నరేంద్ర మోడీ మారిపోయిండు. రాష్ట్రాలలో కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, బీజేపీ పార్టీ అయినా ఒకే గుడ్డలో తాన తప్ప మరొకటి కాదు. వాళ్ళందరూ ఎవరి కోసం పనిచేస్తారు? కార్మిక వర్గం కోసం కాదు, రైతాంగం కోసం కాదు, పేద ప్రజల కోసం కాదు, కష్టజీవుల కోసం కాదు, కార్పొరేట్ సంస్థల కోసమే వాళ్ళు పనిచేస్తారు. ఇవాళ చూడండి, ఎవరికి టికెట్ ఇచ్చినా వందల వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి వాడే ఇలా ఎంపీ సీట్గా పొందుతున్నాడు, ఎమ్మెల్యే సీట్గా పొందుతున్నాడు. అంటే సాధారణ ప్రజలు ఎవరైనా ఎమ్మెల్యేగా నిలబడగలుగుతారా? కనీసం వార్డు మెంబర్గా నిలబడే పరిస్థితి ఈ రాష్ట్రంలో దేశంలో ఉందా? ఈ పార్టీలు పేదోని నిలబెడతాయా? పెట్టదు. వాళ్ళకు అనుకూలమైనటువంటి వాళ్ళని మాత్రం పెడుతుంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. కనుక మనది మార్క్సిజం. ఇలా మార్క్సిజమే సమానత్వం చెప్తున్నది, శ్రమ దోపిడీ గురించి చెప్తున్నది. కనుక మార్క్సిజాన్ని మనం అధ్యయనం చేద్దాం, కమ్యూనిజాన్ని అధ్యయనం చేద్దాం. ఇలా కమ్యూనిజం వెలుగులో, ఎర్ర జెండా వెలుగులో మనం అందరం పనిచేసిన నాడు మాత్రమే అందరికీ సమానమైనటువంటి హక్కులు వస్తాయి. దాన్ని మనం గుర్తెరగాలని అట్లా ఇవాళ హైదరాబాద్ నగరంలో ఆటో అడ్డాల మీద యాభై అడ్డాల మీద ఇలా మనం జెండాలు ఎగరేస్తున్నాం.
మన ఐఎఫ్టీగా అరవై చోట్ల జెండాలు ఎగరేస్తున్నాం. హైదరాబాద్ నగరంలో ఇన్ని జెండాలు ఎగరేసేటువంటి ఏ సంఘం కూడా లేదు. ఇన్ని సంఘాలు ఇన్ని జెండాలు ఎగరేసే ఏ సంఘం లేదు. కార్మిక వర్గం వాళ్ళ దగ్గర ఉన్నది, కానీ జెండాలు ఎవడు ఎగరేయడు. వాళ్ళ ఎగరేసినా వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి జెండా ఎగరేస్తున్నారు. ఇది ఆ న్యాయం అని అడుగుతున్నా నేను. ఎవరి రక్తం, ఎవరి శ్రమ, ఎవని ఎవరిని కోసినా ఎవరిని కాల్చినా వెళ్ళేది రక్తం మాత్రమే. ఆ రక్తం శ్రమజీవుడు, కష్టజీవి కనుక ఆ కష్టజీవి జెండా అది ఎర్ర జెండా. నువ్వు సుత్తి కొడవలి ఎగరేయకు, కానీ ఎర్ర జెండా ఎగరేయాలి కదా. కానీ వాళ్ళు ఎగరేస్తున్నది వేరే పార్టీల జెండా. మనం అర్థం చేసుకోవాలి. కనుక మేడని స్ఫూర్తిగా తీసుకుందాం. తీసుకొని రాబోయే రోజుల్లో ఎక్కువ మనం పనిచేద్దాం, మన హక్కుల కోసం సాధించుకుందాం. సీనన్న చెప్పినట్టుగా మేడ అయిపోయిన తర్వాత అందరం కూర్చుందాం, జనరల్ బాడీ పెట్టుకుందాం, ఒక కొత్త కమిటీ వేసుకుందాం, ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మాట్లాడుకుందాం. మనం ఒక యూనిఫామ్ లాగా ఉండాల్సిన అవసరం ఉన్నది. అంటే యూనిఫామ్ అంటే ఏంది? మన యూనిఫామ్ ఏది? కాకి షర్ట్. మేడే రోజు ఎరుపు షర్ట్, పెళ్లిలో పోయినప్పుడు కలర్ షర్ట్. మనం మూడు రంగులు కాదు, అనేక రంగుల మన జెండా మన ఒంటి మీద గూడలు ఉంటాయి. కానీ ఆటో తోలుతున్నప్పుడు మాత్రం ఉండాల్సింది కాకి యూనిఫామ్. లైసెన్స్ కావాలి, బండికి పేపర్లు కావాలి, ఆ పనులన్నీ మనం చేసి పెడదాం. కనుక ప్రతి డ్రైవర్కు లైసెన్స్ ఉండాలి, ప్రతి ఒంటి మీద కాకి యూనిఫామ్ ఉండాలి. అట్లా ఉన్ననాడు మాత్రమే వీళ్ళు ఆటో డ్రైవర్లు. నీ బండి కాడ హోటల్ కాడ నిలబడి నువ్వు ఛాయ్ తాగుతుంటే ఓ డ్రైవర్ అన్న ఇక్కడ రా అంటాడు నీ యూనిఫామ్ చూసి. నీ ఆటో ఆటో పక్కకే నువ్వు నిలబడు, మంచి కలర్ షర్ట్ వేసుకొని ఆటో పక్క నిలబడితే ఈయన ప్యాసింజర్ ఏమో డ్రైవర్ కోసం ఆ యొక్క డ్రైవర్ కోసం ఎదురు చూస్తున్నాడేమో అనుకుంటాడు తప్ప ఈయన ఆటో డ్రైవర్ అని చెప్పి అనుకోరు. కనుక మీరు బండి మీద ఉన్నంతసేపు కాకి యూనిఫామ్, బండి దిగిన తర్వాత ఖతర్నాక్ కాకి షర్ట్ వేసుకో, నీకు మంచి మంచి షర్ట్లు వేసుకో, ఖద్దరు షర్ట్లు వేసుకో, బ్రహ్మాండంగా దొరలు భూస్వాములు బతికినట్టుగా మనం కూడా బతకాలి, మనం కూడా అట్లా ఉండాలి. కనుక మనకు కావాల్సినటువంటి ఇండ్లు ఇస్తామంటున్నారు, మోసం చేస్తున్నారు. మనకు కావాల్సిన భూమి ఇస్తామంటున్నారు, మోసం చేస్తున్నారు. ఉచిత విద్య అంటున్నారు, మోసం చేస్తున్నారు. అన్ని దగాకోర్ దగాకోర్ దగాకోర్. పాలన వ్యవస్థ మొత్తం కూడా దోపిడీ పాలన, దోపిడీ వ్యవస్థ, అబద్ధాల పరిపాలన. ఎవడు పాలించినా అట్లనే ఉన్నది. కనుక మనం అర్థం చేసుకుందాం, మనం ఆటో డ్రైవర్లుగా మనం ఉందాం, హైదరాబాద్ ఉన్నటువంటి డ్రైవర్లందరినీ కూడగడదాం, ఐక్యంగా అన్నదమ్ములుగా ఒకే జెండా కింద ఉందాం. ఒకే మతం మనది, ఒకే కులం మనది, అదే ఆటో డ్రైవర్ల కులం, అదే ఆటో డ్రైవర్ల కులం అని చెప్పి సెలవు తీసుకుంటున్నా మిత్రులారా. జై అమర వీరులకు, మేడే అమర వీరులకు. పోరాడదాం ఎనిమిది గంటల పనిదినం కోసం.